INQUILABTV prime time news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితులకు నష్టపరిహారం పూర్తి స్థాయిలో చెల్లించే వరకు పనులు చేపట్టవద్దని జోనల్ మేనేజర్ కు నిర్వాసితులు తేల్చి చెప్పారు. వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కొరకు సేకరించిన భూములలో నేడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర రాజధాని విజయవాడ నుండి బల్క్ డ్రగ్ కంపెనీ ఏర్పాటు చేయడానికి వర్చువల్ గా శంకుస్థాపన చేస్తారని సమాచారం అందడంతో టీడీపీ మండల అధ్యక్షుడు కొప్పిశెట్టి వెంకటేష్, సిపిఎం పార్టీ నాయకుడు అప్పలరాజు ఆధ్వర్యంలో 5 రెవెన్యూ గ్రామాల పరిధిలో గల భూములు కోల్పోయిన రైతులు, కూలీలు, మత్స్యకారులు, వృత్తిదారులు పెద్ద ఎత్తున చందనాడ రెవెన్యూ భూముల్లోకి చొచ్చుకుని వచ్చారు. నష్టపోయిన ప్రతి రైతుకు నష్టపరిహారం పూర్తి స్థాయిలో చెల్లించిన తర్వాతే మీరు ఏ పనులైనా ప్రారంభించుకోవచ్చని అధికారులకు నిర్వాసితులు అల్టిమేటం ఇచ్చారు.
నిర్వాసితులకు వెంటనే ప్యాకేజీ చెల్లించాలి. వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితులకు ప్యాకేజీ చెల్లించాలి. వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితులకు ప్యాకేజీ పరిహారం చెల్లించాలి. సాగు భూములకు డబ్బులు చెల్లించాలి. 2013 భూసేకరణ చట్ట ప్రకారం నిర్వాసితులకు ప్యాకేజీ చెల్లించాలి. చెట్లకు సాగు భూములకి వెంటనే పరిహారం చెల్లించాలి. ఇల్లు కోల్పోతున్న నిర్వాసితులకు 25 లక్షల రూపాయల ప్యాకేజీ చెల్లించాలి. ఉపాధి కోల్పోతున్న నిర్వాసితులకు 15 లక్షల రూపాయల ప్యాకేజీ చెల్లించాలి. సాగు భూములకు చెట్లకు పూర్తి స్థాయిలో పరిహారం చెల్లించాలి. నక్కపల్లి మండలంలో వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితులకు వెంటనే ప్యాకేజీ చెల్లించాలి. న్యాయం జరిగే వరకు పోరాడతాం. న్యాయం జరిగే వరకు పోరాడతాం. గ్రామ కంఠంలో ఉన్నటువంటి ఇళ్లకు నష్టపరిహారం చెల్లించాలి. సాగు భూములకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి 15 లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలి. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ప్యాకేజీ ఇవ్వాలి. ఇల్లు కోల్పోతున్న ప్రతి ఒక్కరికి 25 లక్షల రూపాయల ప్యాకేజీ చెల్లించాలి. న్యాయం జరిగే వరకు పోరాడతాం. అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు స్పందించి నిర్వాసితులకు న్యాయం చేయాలి. ప్యాకేజీ పరిహారం చెల్లించే వరకు ఎటువంటి పనులు చేపట్టొద్దు. ప్యాకేజీ పరిహారం చెల్లించే వరకు ఎటువంటి పనులు చేపట్టొద్దు.
తీసుకోలేదు, ఒక ఐదుగురు తీసుకోలేదు, ఒకరిద్దరు తీసుకున్నారేమో సార్, అది అయిపోయింది. తర్వాత ఇలా 18 సంవత్సరాల ప్యాకేజ్ అన్నారు సార్. ఇవన్నీ పూర్తి అవ్వకుండానే మీరు స్టార్ట్ చేస్తున్నారు. మరి ఇస్తాను గ్యారంటీ ఏంటి సార్? మాకు ఫస్ట్ 10 లక్షలు 10% స్థలం ఇచ్చిన తర్వాత మేము ఇల్లు కట్టుకొని అక్కడ వెళ్ళిపోయిందని మీరు స్టార్ట్ చేసుకోండి. మేము వద్దాం, మేము ఇచ్చేసిన కక్కుతు పడలేదు కదా సార్. మేము ఇచ్చేసి మాకు ఇచ్చేయండి, మేము తీసుకుంటాం అనట్లేదు. మేము మాది మాకు ఇచ్చేసిన తర్వాత మీరు స్టార్ట్ చేసుకోండి. మేము ఎందుకు ఇచ్చిన దానికి ఇది అవుతాం మేము?
నెక్స్ట్ ఇంకా అదే వేరే గ్రామం
తర్వాత ఏంటంటే మరి ఇప్పుడు
ఆమె చెప్తుంది.
సార్, మరి ఇప్పటికీ పిల్లలు కూడా అన్నారు. మరి అవన్నీ మాకు చెప్పిన తర్వాత మీరు స్టార్ట్ చేయండి సార్. ప్లీజ్ సార్, మా అంత.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.